సినిమాలు చూస్తే చెడిపోతారా చూడొద్దు అని అంటారు పెద్దోళ్ళు కానీ సినిమాలు చూసి చెడిపోయేటోళ్లే కాదు ఎంతో నేర్చుకునేటోళ్ళు కూడా మందే ఉంటారు సమాజంలో అంటే అందులోన్న మనిషిని కొందరు నేర్చుకుంటే చెడును ఇంకొందరు నేర్చుకుంటారు ఇంతకీ సినిమాల ముచ్చట ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే అచ్చం హిందీలాగా నడుమచ్చినటువంటి స్పెషల్ చబ్బీ సినిమాలు చేసినట్టే సిబిఐ అధికారులమని చెప్పి మాస్తు మోసం చేసిరట ఇంతకేమైందో మరి స్పెషల్ చబ్బీస్ సినిమా స్కెచ్ ఉంది దియరాదు ఢిల్లీ వజీరాబాద్ లో ఇసర్రత్ జమీల్ అనే టైన్ ఇంట్లో జరిగిన దోపిడి స్కెచ్ ను వెట రాదుర్రీ ఇగో ముఖాలు మూతులు గాని రాకుండా బట్టలు కట్టుకొని పోలీసు వాళ్ళు నడమ కూస్తున్నారు చూడుర్రీ ఒక లేడీ ఇద్దరు కిలాడీలు మామూలు వాళ్ళు కాదు ముగ్గురు కిలాడీలు తెల్లబు షోట్లు పాయింట్లు దొడుక్కొని అసలు సిబిఐ అధికారులు లెక్క తయారై వజీరాబాద్ లోండ ఇస్రా జమీల్ అనే వ్యాపారి ఇంట్లకు దూరి ఫ్రం సిబిఐ అని సినిమా డైలాగ్ చెప్పి బీర్వాతాలం బలగొట్టి అన్లున్న బంగారము ఏంటి వస్తువులు మూడు లక్షల రూపాయల నగదు పైకం అంతా ముల్లెగట్టిరట ఇగో బెంచ్ మీద పెట్టిరు చూడుర్రీ ఇవే అవి మరి సిబిఐ అధికారులంటే జప్తు చేసిన సొమ్ముల లెక్క చూపిచ్చి రషీదులిచ్చిపోతారు కదా మరి వె అని అడుగుతే నకిలీ వాళ్ళ ఇంట్లోనే ఒక బుక్ తీసుకొని సంతకాలు పెట్టి అవతల పడ్డరట ఎందుకో అనుమానం కొట్టి అసలు పోలీసు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి గల్లీలున్న సీసీ కెమెరాలు అన్ని జల్లడబడితే రెండు బండ్ల మీద వచ్చిరని కనబడ్డది పని పూర్తి చేసుకొని ఎటు దిక్కి ఎంత దూరం పోయి ఉంటారని మొత్తం తొవ్వలలో ఉన్న సీసీ కెమెరాలు చూసుకుంటే పోతే హరిద్వార్లో దొరికిరట దొంగ మళ్ళు అట్కచ్చి ముక్కులు విండి మింగిన సొమ్ములు పైకం అంతా కక్కిచిర్రు అప్పటికే ఓ లక్ష ఇరవై ఐదు వేల రూపాయల దాకా మింగిర్రట అయితే వీళ్ళ మీద అనుమానం ఎట్లొచ్చిందంటే ఇంట్లో ఒకడు మూతికి మాస్క్ పెట్టుకొని పోయిండట స్పాట్ పెట్టిన ఆ ఇంట్లో వాడు దూరం చుట్టపొడే అవుతాడట అంతే వాళ్ళ ఇంట్లో పక్కా పైసలు సొమ్ములు గట్టిగానే ఉంటాయన్న ముచ్చట ముందే అన్నట్టు ఇక వాని వాణిషాలు చూస్తే అనుమానం కొడతనే ఉందట అందుకే వాళ్ళట్ల అవుతలి ఇవ్వంగనే ఇచ్చిన రసీదులు అసలియా కావా అని చూస్తే అంత ఫేకే అని తెలివంగానే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే మొత్తానికైతే దొరకబట్టిర్రు కానీ ఎంత సినిమాలను చూసి ఫాలో అయి నేరాలు చేసినా ఆఖరికి అసలు పోలీసు వాళ్ళదే అప్పర్ హ్యాండ్ అవుతుందన్న సంగతి మర్చిపోయినట్టున్నారు ఈ ఫేక్ సిబిఐ దొంగల బ్యాచ్